శ్రీ గురుభ్యో నమః. మన భారతదేశం విజ్ఞాన ఖని. ఈ ఆధునిక అద్భుతాలని వేల సంవత్సరాలకు పూర్వమే మన పూర్వీకులు మహాత్ములైన మన మహర్షులచే మహాభారతంలో, రామాయణంలో, వేదాలలో, పురాణాదులలో చెప్పబడిన విశేష విషయములను తెలుసుకుందాం. ముందుగా మానవ శరీరం వల్లనే వృక్షాలు కూడా పంచభూతాత్మకమైనవని, వాటికి స్పర్శ జ్ఞానం, వినికిడి శక్తి ఉన్నాయని, వృక్షాలు చూడగలవని, అవి ఆఘ్రాణించగలవని, వృక్షాలకు రసనేంద్రియం ఉందని అనగా రుచి చూడగలవని, జలాన్ని తమ వేళ్ల ద్వారా పీల్చుతాయని, కొమ్మలు కత్తిరించినా మళ్ళీ చిగురుస్తాయి కనుక వాటికి ప్రాణం ఉందని నిరూపితమవుతోందని ఉదాహరణలతో సహా భృగుమహర్షి భరద్వాజ మునికి చెప్పిన విశేష విషయములను తెలుసుకుందాం. ఈ కథ మహాభారతంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్తున్నారు. ఒకసారి భృగు మహర్షి కైలాస శిఖరం మీద ఆసీనుడై ఉండగా భరద్వాజ మహర్షి అతనిని ఈ విధంగా అడిగాడు. మునివర, లోకంలో పంచధాతువులు మహాభూతాలుగా చెప్పబడుతున్నాయి. వీటిని సృష్టి ఆరంభంలో బ్రహ్మ సృజించాడు. నాటి నుండే ఈ లోకాలన్నీ వ్యాపించాయి. కానీ బ్రహ్మదేవుడు ఇంకా వేల భూతాలను సృష్టించాడు. అయితే వీటిని భూతాలను చెప్పడం ఎంతవరకు యుక్త సంగతం అని ప్రశ్నించాడు. భృగు మహర్షి చెప్పాడు, ఈ ఐదు హద్దులు లేనివి, అందుకనే వాటిని మహా అన్నారు. వీటి నుండే సమస్త స్థూల భూతాలు పుట్టాయి కనుక ఈ ఐదింటికి మహాభూతాలు అనే సంజ్ఞ ఉచితమే. మానవ శరీరం కూడా ఈ ఐదు భూతాల సమాహారమే. ఇందులో గమనం వాయువు యొక్క అంశం, శూన్యం ఆకాశం యొక్క అంశం, వేడి అగ్ని యొక్క అంశం, రక్తం మొదలైన తరళ పదార్థాలు జలం యొక్క అంశం, ఎముకలు మాంసం మొదలైన గట్టి పదార్థాలు భూమి యొక్క అంశం. ఈ రీతిగా స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తంతా ఈ పంచభూతాల నుండే తయారైంది. త్వక్, జిహ్వ, నేత్ర, శ్రోత్ర, ఘ్రాణ ఇంద్రియాలు కూడా వీటి పరిణామమే అని భృగు మహర్షి చెప్పాడు. అది విని భరద్వాజుడు, దేవా, సమస్త స్థావర జంగమాలు ఈ పంచమహాభూతాల నుండే ఏర్పడ్డాయని మీరు చెప్పారు. కానీ స్థావరాల శరీరాలలో అయితే ఈ ఐదు తత్వాలు కనబడవు. వృక్షాలనే తీసుకోండి, అవి వినలేవు, చూడలేవు, గంధాన్ని కానీ రసాన్ని కానీ ఆస్వాదించలేవు. అయినప్పుడు అవి పం పాంచభౌతికములని ఎలా చెప్పబడతాయి? వానిలో ద్రవత్వము కనబడదు, అగ్ని అంశం కానీ పృథ్వీ లేదా వాయు అంశాలు కానీ కనబడవు. ఆకాశానికైతే ఏమీ ప్రమాణమే లేదు. కనుక వాటిని భౌతికమనడానికే వీలులే వీలు కాదు అని అన్నాడు. అందుకు భృగు మహర్షి ఈ విధంగా చెప్పాడు. ముని, వృక్షాలు గట్టిగా ఉన్నట్లు అనిపించినా వాటిలో ఆకాశం అవశ్యం ఉంటుంది. అందువల్లనే వానిలో ప్రతినిత్యం పుష్పఫలాదులు పుట్టడం సంభవిస్తోంది. వాటి లోపల ఉండే వేడి వలననే వాటి ఆకులు, పట్ట, ఫలాలు, పూలు వాడిపోతున్నాయి. అవన్నీ ముడుచుకుపోయి రాలిపోతున్నాయి. అందువల్ల వాటిలో స్పర్శ కూడా ఉందని రుజువవుతోంది. ఉరుములు, వడగళ్ళు మొదలైన భీషణ శబ్దాలు కలిగినప్పుడు చెట్ల నుండి పూలు, పళ్ళు కింద పడిపోవడం కూడా మనం చూస్తూ ఉంటాము.
ఈ క్రియ శబ్దాన్ని గ్రహించడం శ్రోత్రేంద్రియం చేతనే జరుగుతుంది. కాబట్టి వృక్షాలకు వినికిడి శక్తి ఉందని కూడా రుజువవుతోంది. చూడు, లతలు వృక్షాలకు నాలుగు వైపుల నుండి అల్లుకొని పైకి ఎగబాకుతాయి. చూడనిదే ఎవరికీ తాము వెళ్లే దారి దొరకదు. ఇందువలన వృక్షాలు చూడగలవని కూడా రుజువవుతోంది. సుగంధ దుర్గంధాలతోనూ రకరకాల ధూపాలు వేయడం వలనను వృక్షాలకు వ్యాధులు రావు. పైగా వాటికి పూలు పూస్తాయి. కాబట్టి అవి ఆఘ్రాణించగలవని కూడా రుజువవుతోంది. వృక్షాలకు రసనేంద్రియం కూడా ఉంది. ఎందుకంటే అవి తమ వ్రేళ్లతో నీటిని తాగుతున్నాయి. ఏదైనా వ్యాధి చీడ కలిగితే మూలంలో అనగా వేళ్లకు మందు వేసి వాటికి చికిత్స కూడా చేస్తూ ఉంటాము. మనిషి తామరతూడు ద్వారా నీరు పీల్చినట్లుగా వృక్షాలు వాయువు సహాయంతో పాదం అనగా వేరు ద్వారా జలాన్ని పీల్చుతాయి. అందుకంటే అందుకనే వాటిని పాదపములు అంటారు. వృక్షాలలో సుఖదుఖ జ్ఞానం కూడా కనబడుతుంది. నరికివేసినా అవి మళ్ళీ చిగురిస్తాయి. కనుక వాటికి ప్రాణం ఉందని నిరూపితమవుతోంది. అం అచేతనములు కావు. అవి తమ వేళ్ల ద్వారా పీల్చుకున్న జలాన్ని వాటి లోపల ఉన్న వాయువు అగ్ని పచనం చేస్తున్నాయి. ఈ రీతిగా ఆహారం పక్వం కావడం వలన వాటిలో స్నిగ్ధత్వం వచ్చి అవి ఎదుగుతున్నాయి అని ఈ విధంగా భృగు మహర్షి భరద్వాజమునికి వృక్షాలు పంచభూతాత్మకమైనవని, వాటికి స్పర్శ జ్ఞానం, వినికిడి శక్తి ఉన్నాయని, వృక్షాలు చూడగలవని, అవి ఆఘ్రాణించగలవని, వృక్షాలకు రసనేంద్రియం ఉందని అనగా రుచి చూడగలవని, జలాన్ని తమ వేళ్ల ద్వారా పీల్చుతాయని, కొమ్మలు కత్తిరించినా మళ్ళీ చిగురిస్తాయి కనుక వాటికి ప్రాణం ఉందని నిరూపితమవుతోందని ఉదాహరణలతో సహా చెప్పారు. మహాభారతంలో, వేదాలలో, పురాణాదులలో మహాత్ములైన మన మహర్షులచే చెప్పబడింది. కాన్వెంట్ చదువుల వలన, ఉరకల పరుగుల జీవితం వలన మన మహర్షులు చెప్పిన ప్రాచీన విజ్ఞానాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస కానీ సమయం కానీ ఎవరికీ ఉండడం లేదు. ఏ కొద్దిగా సమయం ఉన్నా అది చాటింగులతో వృధా అవుతోంది. మొక్కలు మాట్లాడుకుంటాయి అని జర్మనీ వాళ్ళు కనిపెట్టారని మొన్న ఒక వీడియో వచ్చింది. అలాగే చెట్లు చూస్తాయని కనిపెట్టారని మరొక వీడియో వచ్చింది. అలాగే మొక్కలు పీకితే ఏడుస్తాయని ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు కనిపెట్టారట. జర్మనీ వాళ్ళు, ఇతర దేశస్తులు ఏదో కనిపెట్టారు అనగానే అబ్బో అని వింతగా చెప్పుకుంటున్నారు. అవి వాళ్ళ దేశాలలో వారికి అద్భుతమే. ఈ ఆధునిక అద్భుతాలని వేల సంవత్సరాలకు పూర్వమే మన పూర్వీకులు, మహాత్ములైన మన మహర్షులు మహాభారతంలో, రామాయణంలో, వేదాలలో, పురాణాదులలో చెప్పిన్నారు. అవి తెలుసుకునేందుకు ఎంతమంది ప్రయత్నిస్తున్నారు? ఇతర దేశస్తులు ఏదో కనిపెట్టారు అనగానే అబ్బురపడిపోతున్నారు. ప్రస్తుత కాలంలో కూడా మనం గమనించినట్లయితే మొక్కలను మనం ఎంత శ్రద్ధగా ప్రేమగా చూసుకుంటే అవి అంతగా పులకరించి పుష్పిస్తాయి, మనల్ని పలకరిస్తాయి. ఇంట్లో మనం మన పసిపిల్లలను సమయానికి పాలు పట్టి అన్నం పెట్టి ఎలా చూసుకుంటామో మొక్కలను కూడా సమయానికి నీళ్లు పట్టి ఆహారం, ఎరువులు వేసి అలాగే చూసుకోవాలి. రోజు మొక్కల సంరక్షణ చేసేవాళ్ళు ఏదైనా ఊరికి వెళ్ళి నాలుగు రోజులు కనబడకపోతే మొక్కలు దిగులు పెట్టుకుంటాయి, వాడిపోతాయి. మరలా ఊరి నుండి వచ్చాక వాటిని స్పృశిస్తే అవి ఉత్సాహంగా తలలూపుతాయి. మొక్కలు, చెట్లు ప్రాణవాయువులను ఇస్తాయి. మనకు చల్లని నీడనిచ్చి ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. మనం చేయవలసింది కేవలం సమయానికి వాటికి నీళ్లు పోయడం, క్రిమికీటకాల నుంచి వాటికి రక్షణ కల్పించడం, అంతే కదా. కానీ మనకు సమయం దొరకదు. చిన్న కుండీలో ఒక పువ్వు పూసిందంటేనే ఎంతో సంతోషంగా ఉంటుంది. అదే ఉదయాన్నే పక్షుల కిలకిలారావాలు వింటూ తోట అంతా విరిసిన పూలను చూసుకుంటే మానసిక ఉల్లాసం, ఆనందం చెప్పనలవి కాదు. ఆ ఆనందం సొంతం చేసుకోవాలంటే, మన మనసు ఉల్లాసంగా ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కల సంరక్షణకు సమయం చేసుకోవాల్సిందే. అదేవిధంగా తప్పనిసరిగా సమయం చేసుకుని ఈ ఆధునిక అద్భుతాలని వేల సంవత్సరాలకు పూర్వమే మన పూర్వీకులు మహాత్ములైన మన మహర్షులచే మహాభారతంలో, రామాయణంలో, వేదాలలో, పురాణాలలో చెప్పబడిన విశేష విషయములను తెలుసుకునే ప్రయత్నం చేసుకోవాల్సిందే. మన పూర్వీకులు మనకు అందించిన అపార విజ్ఞానాన్ని మనం తెలుసుకుని మన తర్వాతి తరానికి అందించవలసిన బాధ్యత, భారతదేశ ఔన్నత్యాన్ని దశ దిశలా చాటవలసిన బాధ్యత మనదే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.